హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు మన వీడియోలోకి ఏం చేస్తున్నాను అనేది మీరు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బెండకాయ వంకాయ పులుసు అండి. పోపులు చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇంట్లో ఏవి ఉంటే అవి వేసానండి. ఇవాళ ఇంట్లో ఏం లేవు, అన్నీ అయిపోయేవి. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిలు, పోపు దినుసులు అన్నీ వేసేసుకున్నా. ఇవి దగ్గర మగ్గిపోవాలి. ఓకేనండి. మన ఇంట్లో ఏముంటే అవి చేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఇదిగోండి వేగుతుంది కదా కరివేపాకు. కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకొని ఇప్పుడు అంతా ఇలాగా బాగా కుక్ అయింది లేదో చూసుకోవాలి. బెండకాయ వంకాయలు కొద్దిగా బెండకాయలు ఉన్న కొద్దిగా ఒక్క వంకాయ ఉందండి. అన్నీ వేసేసి నేను చక్కగా దగ్గరగా చాలా బాగా చేస్తాను పులుసు. చూడండి, ఈ బెండకాయలు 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 వేసాను కదా, ఆ కొంచెం అలా వేసేటప్పుడు మన కల్లుప్పు అనమాట కొద్దిగా, దాని మీద కొద్దిగా పసుపు. ఈజీ, ఏమీ లేదు లేదు అని ఎతక్కుంటాను. అన్నీ మనం కొంచెం కొంచెం వేసేసుకొని మనం చేసేసుకుంటే కమ్మదనంగా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది, కనిపిస్తుందా? ఇక్కడ రైస్ అయిపోతుంది, పక్కన రైస్ అంటే పెట్టేసాను, అయిపోయింది కొద్దిగా ఉంది. చూసారా, ఇంట్లో అన్నీ ఉండాలని ఏం లేదండి. కూర లేదు కూర లేదని ఆడవాళ్ళు మన ఆడవాళ్ళు మెతుకుతాము, సులువు నేర్చుకోవాలా. ఒక్క వంకాయ ఒక్క వంకాయ సులువు నేర్చుకుంటే ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోద్ది. అది శనివారమైనా సోమవారమైనా ఒక పూటే కాబట్టి మనకు సరిపోతుంది. రెండో పూటకి ఏదో టిఫిన్ చేసేసుకుంటాం కాబట్టి అడ్జస్ట్ అయిపోవచ్చు మనకి. ఇలాగ ఉంది కదండి. ఇప్పుడు నేను దీని మీద ఏం చేస్తాను, కారం కూడా మనకు మన మసాలా కారం కూడా యాడ్ చేసుకుందాం. మసాలా కారం కూడా యాడ్ చేసేసుకుంటే అయిపోద్ది. ఇదిగోండి, మీకు తగినంత మసాలా కారం, కొంచెం పులుసు రెండు స్పూన్లు పెట్టాను. ఇప్పుడు మనము ఇప్పుడు వేసుకున్నాం కదా, కొద్దిగా ఉడికేలాగా కొద్దిగా మనం ఇలాగా మగ్గే కదా, ఈ మగ్గిన కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందు వాటర్ యాడ్ చేసుకొని మనం కొద్దిగా ఇలాగా చూపిస్తాను చూడండి, చక్కగా ఉందండి, మంచి స్మెల్ వస్తుంది. మనం ఇంకా నిజంగా అంటే బెండకాయ వంకాయ పులుసు తింటే ఈవేళ మనం గుడ్లు వేసుకోకూడదు, కానీ గుడ్లు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. గుడ్లు వేసుకోకూడదని గుడ్లు వేసుకోలేదు. ఓకేనండి, చూపిస్తాను చూడండి. చూసారా, ఇదిగోండి ఇది కొంచెం మనకి కుక్ అయిపోవాలి. కుక్ అయిపోతే మనకి ఇలాగా మనము మూత పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాలు, సరేనండి. ఇదిగోండి కొద్దిగా ఉడుకుతుంది కదా. ఇది చింతపండు కొద్ది నిమ్మకాయ అంతా నేను పిండుకొని ఉంచుకున్నాను. చింతపండు రసం, అదే ఏంటంటారు రసం అంటారు, ఇంకా చూడండి జ్యూసు, చింతపండు జ్యూసు, రసం కాదు అది. బాగుంటుందండి. ఇలాగా బెండకాయ వంకాయలు ఒక్క వంకునే చాలు. ఇదిగోండి ఇలాంటప్పుడు మనం ఈ చింతపండు జ్యూసు వేసుకొని, ఇంకా చాలకపోతే కొద్దిగా వాటర్, మీకు ఎంత సరిపోద్దో అంత వాటర్. మా తక్కువ మంది కాబట్టి ఉడికిపోయింది, కుక్ అయిపోయింది అందులో నేను ఈ వాటర్ సరిపోతుంది. చూడాలి మనము ఉప్పు కారం ఒకసారి చూస్తే సరిపోద్ది. దేవుడికి కాదు కాబట్టి మనం చూసేయవచ్చు. ఏదైనా దేవుడు పదార్థం అయితే చూడకూడదండి, ఎందుకంటే మనం చెప్పానా కొద్ది పులుపేసాం కదా, పులుపేసేటప్పుడు మనకి కొద్దిగా ఉప్పు చాలదు, కొంచెం పులుపు పడుతుంది కదా, అలాంటప్పుడు కొద్దిగా. కానీ ముందు మనం వేసుకోకూడదు, చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పులుపు ఎక్కువైపోయి ఎక్కువైపోయినా పులుపు సరిపోయింది, ఉప్పు ఎక్కువైపోయినా మనం తీసుకోలేం. అదే ఉప్పు తక్కువైంది అనుకో మళ్ళీ మనం వేసుకోవచ్చు. అది ఇది కొంచెం ఇలా మూత పెట్టుకుందాం. కొద్దిగా ఉంది కొత్తిమీర, ఇప్పుడు సరిపోద్ది, ఈ పులుసు సరిపోద్ది. నేను అలాగే సరిపెట్టేసుకుంటాను, ఎందుకంటే ఎక్కువ ఓ అని ఎక్కువ వేసామనుకోండి అది ఏంటంటే ఆకుకూర అయిపోద్ది. ఏ ఒక్క దీనిలోన ఎంత పడాలో అంత వేస్తేనే బాగుంటుందండి. దానికి మించిపోయినట్టుగా మనం అలంకారమైన అలంకారమైన దానికి సింపుల్గా చేస్తే చాలా లుక్ వస్తుంది, చాలా అందంగా వస్తుంది. అదే అన్నీ వేసామనుకో ఒక అమ్మవారిలా తయారైపోతాం. ఏటమ్మా అమ్మవారు అని అంటారు. అలాగా సింపుల్గా ఉంటేనే దాని అందం. ఇక రైస్ కూడా అయిపోయింది, వేడిగా పొగలు వచ్చేసి చూశాను తీసేటప్పుడు. రైస్ ఈ పక్క వేడి వేడి రైసు, వేడి వేడి పులుసు, ఏంటి బెండకాయ వంకాయ పులుసు. ఎంత బాగుందండి, మంచి స్మెల్ వస్తుందండి. ఇలాంటి వేడి రైస్లో ఎలాగా వర్షం పడుతుంది, వేడి రైస్లోన మనం ఇలాగ వేసుకుంటే ఎంత బాగుంటుందండి. మనం పొయ్యి కట్టేద్దాం, ఉడికిపోయింది, మీకు చూపిస్తాను. ఓకేనండి, చూపిస్తాను, ఇది వేసి మీకు చూపిస్తాను. ఓకేనండి. మీరు బెల్లం చిన్నది వేసుకోండి, నేను కొద్దిగా పంచదార వేసుకుంటున్నానండి. ఇది వేస్తేనే దాని టేస్ట్. చిటికెడు వేసుకున్నాను, ఎక్కువ కూడా వేసుకోకండి, దానికి సరిపోయేది వేసుకుంటే బాగుంటుంది.
చూపిస్తానండి ఎంత బాగుందో తెలుసా. ఏదైనాండి ఇప్పుడు ఇలాంటివి అయితే మనము మనము టేస్ట్ చూసివచ్చు. అది ఏదైనా మనం దేవుడికి పెట్టాలి, వాళ్ళు పూజ చేసుకుంటాము, ఏదైనా సరే ప్రసాదాలు అప్పుడు అలా నోట్లో వేసుకోకూడదండి. అంటే నా అభిప్రాయం, ఎవరిష్టం వాళ్ళది, దానికి నేను ఏం చెప్పను. ఎందుకంటే పంతులు గారు ప్రతిదీ చెప్తారండి, అందుకు నేను చెప్తున్నాను. అమ్మ అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని. కొంతమందికి మనం అలాగన్నాము అనుకున్నా వాళ్ళు వినరు కదా, ఇంకా తిరిగి మనకే అంటారు. అది మనం ఏం చేయలేం. ఇప్పుడు దీనికి తగిన కొత్తిమీర కొద్దిగా ఉంది, కొద్దిగా వేసేస్తాను, మీకు ఇష్టం కదా. ఇదైతే నేను ఏమైనా మూల పెట్ట పని అయితే టేస్ట్ చూస్తాను, కొద్దిగా ఉప్పు కారం అవి సరిపోయా లేదనేసి చూస్తాను. ఇంకా అబద్ధం ఎందుకు ఆడాలి? ఆ దేవుడు ఏవైనా సరే పులిహోరలు అలాంటి దేవుడు మూల పెడతాం కదా, బూరెలైనా పునుకులైనా లేక పులిహోర అయినా అలాంటి దేవుడి మూల పెడతాం కాబట్టి నేను పెడతానండి. ఎవరు పెడతారో పెట్టరో నాకు అనవసరం. నేనైతే ప్రతిదీ పెట్టుకుంటాను, అప్పుడు మేము తింటాం. ఎంతైనా చిన్న ప్లేట్లో పెట్టి దేవుడి మూల పెట్టేసి అప్పుడు అందరం తింటాం. నీసు కాకుండా ఏదైనా ప్రసాదం అయినా హల్వా చేసినా లేక పులిహోర చేసినా లేకపోతే ఏదైనా ప్రసాదం చూడు కొమ్ము శనగలు అంటాం, సతాలు ఇస్తాము, అవి కూడా నేను పెడతానండి. అవి కొంచెం పెట్టిస్తే దేవుడికి ఏమైపోయి దేవుడు తినేస్తారు ఏంటండి. అప్పుడు అందుకు అలాంటివి ఏంటంటే నేను టేస్ట్ చూడను, చూడకుండానే వంట చేసేసి పెడతాను. రండి, ఎవరిష్టం వాళ్ళది, మనకెందుకు, రండి. అది అంటే తెలియదు కాబట్టి చిన్న అమ్మాయిలు ఉంటారు కదా, అమ్మాయిలు నా వీడియో చూస్తున్నారు, ఆ అమ్మాయిలకి తెలియదు కాబట్టి నేను మీకు చెప్తున్నాను అంతే. మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి, ఇంకెందుకు. ఓకేనండి, రండి చూపిస్తాను కమ్మన పులుసు. కమ్మన పులుసు అంటే ఏం పులుసు అంటారు? వేడి వేడి రైస్, రైస్ చూపించాను రండి. ఇదిగోండి కమ్మన పులుసు. ఏం పులుసు? వంకాయ బెండకాయ. ఒక్క వంకాయ ఉండండి, ఒక్క వంకాయతో చూడండి ఎలా చేసాను. బెండకాయ వంకాయ పులుసు ఎంత కమ్మగా వచ్చింది చూసారా, చూసారా? ఓకేనండి, అందరికి బాయ్, అందరికీ నమస్తే. ఈవేళ వడియాలు అప్పడాలు ఉన్నాయి, వేపిస్తే సరిపోద్ది మాకు ఈ పూటకి. ఓకేనండి, బాయ్.